ఉషా, ఈ జనరేషన్ వాళ్ళు చాలా లక్కీ కదా. దేనికి లక్కీ? వీళ్ళు లైఫ్ని చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. చక్కగా మొబైల్స్ తిరుగుడు ఏంటి ఇదేంటి చాలా చక్కగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఏంటి రాణి నీకు పిచ్చా? ఏంటి ఆ వాళ్ళు లైఫ్ ఎంజాయ్ చేస్తుంది? అసలు ఎంజాయ్ అంటే ఏంటో తెలుసా ఈ జనరేషన్కి? అసలు మన జనరేషన్లో ఉన్న ఆనందం అదంతా వీళ్ళేం అనుభవిస్తున్నారు? అదేంటి ఉషా అట్లా అంటున్నావు? వీళ్ళు చక్కగా అమెరికాలో వెళ్తున్నారు, ఈ వాళ్ళకి కావాల్సిన లైఫ్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళని చూస్తుంటే నాకు చాలా జెల్సీగా ఉంది, ఇప్పుడు నేను ఎందుకు పుట్టలేదా అని. వస్తే పిచ్చి, ఏంటి అమెరికా వెళ్ళడం ఇదేను? అసలు చెప్పమంటావా మన జనరేషన్కిను ఈ జనరేషన్కి ఎంత డిఫరెన్స్ ఉందో ఓపిక్గా విను. నైన్టీన్ సెవెంటీ నుంచి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ మధ్యలో పుట్టిన వాళ్ళ జనరేషనే జనరేషనే, చాలా గొప్ప జనరేషను. అట్లా ఎలా Usha, nineteen seventy eighty five అంతా పాతకాలం కదా. అసలు ఈ జనరేషన్ వాళ్ళ డ్రెస్సింగ్లు ఏంటి ఇవేంటి అసలు? నిజంగా నాకైతే మాత్రం ఫుల్ జెల్సీ వస్తుంది తెలుసా. చెప్తా చూడు, వాళ్ళకి ఆనందం అంటే అసలు తెలుసా? కూర్చొని ముచ్చట్లు చెప్పుకోవడం, కబుర్లు చెప్పుకోవడం ఇదంతా ఏమన్నా తెలుసా? ఒక ఇద్దరు అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ ఉంటే హాయ్ అని చెప్పడం తప్ప వాళ్ళకి ఇంకా ఏం చేస్తున్నావు ఇంతకు మించి వాళ్ళ మధ్య ఏమైనా మాటలు ఉంటాయా? అదే మనమైతే ఒక గంట రెండు గంటలు ఫోన్ పట్టుకున్నా కూడా మన మాటలకు అంత ఉండదు. వీళ్ళకి పక్కన కూర్చున్న ఒకరికొకరు ఫోన్లు చూసుకోవడమే తప్పితే వీళ్ళకి ఏమీ మాటలు ఉండవు. మనం గొప్ప వాళ్ళు గొప్ప, మనం అన్నీ మన బాధనైనా సంతోషాన్నైనా షేర్ చేసుకోగలం. వీళ్ళకి షేర్ అంటే వాట్సప్, ఇన్స్టాగ్రామ్ వీటిలో reels వీటిని షేర్ చేసుకోవడం తప్ప వీళ్ళకి ఇంకేం తెలియదు. అంటే అలా అంటున్నావు, వాళ్ళు అవన్నీ చూపి చూసి చాలా ఎంజాయ్ చేస్తున్నారు కదా. అదేనే పిచ్చి, ఎంజాయ్ అనే భ్రమలో బతుకుతున్నారు వాళ్ళు. నువ్వు కూడా అలాగే మాట్లాడతావేంటి? మన ఆనందాన్ని ఒక్కసారి నువ్వు బ్యాక్కి వెళ్ళు. అప్పుడు చక్కగా సాయంత్రం పూట అందరం కూర్చొని ఫ్రెండ్స్ అందరూ ఆరు బయట కూర్చొని చందమామ స్టోరీ నువ్వేం చదివావు, ఈరోజు నువ్వేం కథ చెప్తావు, నేనేం కథ చెప్తాను అని బాలమిత్ర, చందమామ స్టోరీస్ ఇవన్నీ చదువుకొని ఒకరికొకరు కథలు షేర్ చేసుకునే వాళ్ళం, కడుపార నవ్వుకుండే వాళ్ళం. వాళ్ళు చెప్పే విధానానికి కానీ వాటికి కడుపార నవ్వుకునేవాళ్ళం. ఇప్పుడేముంది, ఆర్టిఫిషియల్ నవ్వులు తప్ప. దీనికి తోడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి వచ్చింది వీళ్ళకి. అది అంతా ఆర్టిఫిషియల్. అక్కడ చూసే మెకానికల్ నవ్వులు తప్ప కడుపార నవ్వుకోవడానికి వీళ్ళకి ఏమున్నాయి చెప్పు? అసలు ఏది కూడా వీళ్ళు ఆనందం అంటే ఏంటో తెలియకుండా భ్రమలో బతుకుతున్న జనరేషన్ ఈ జనరేషన్. మనకి మన పని మనం చేసుకోవడము తెలుసు, పని మనిషితో పని చేయించుకోవడము తెలుసు, అలాగే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ తోటి వాడుకోవడం కూడా మనకి తెలుసు. కానీ ఈ జనరేషన్కి ఏముంది, పని మనిషి రాలేదా గిన్నెలన్నీ అలాగే ఉంటాయి, ఇల్లు తుడుచుకోవడము లేదు.
పని మనిషి రాలేదు, మొత్తం ఎక్కడ గిన్నెలు అక్కడే ఉంటాయి. ఇంకా ఇంట్లో పని ఏమి ఉండదు, బయట జస్ట్ ఆర్డర్ పెట్టుకోవడం, తెచ్చుకోవడం. మనకి యాభై మందికైనా వంట చేయడము వచ్చు, యాభై మందితో కలిసి పార్టీలు చేసుకోవడము మనకు తెలుసు. ఇప్పుడు వాళ్ళకి జస్ట్ ఆర్డర్ చెప్పడం తప్పితే యాభై మందికి వంట కాదు కదా, ఇంట్లో ఉన్న నలుగురికి వంట చేయడానికి కూడా అమ్మో అబ్బో అని ఆపసోపాలు పడిపోతారు. ఏ రకంగా చూసుకున్నా మనమే గ్రేట్. అవునా, అలా అంటావా? అంటే కష్టపడటం గ్రేట్ అంటావా? మనం కష్టపడ్డాము, వీళ్ళేమో కష్టపడట్లేదు, మరి మనం ఎలా గ్రేట్ అవుతాము? నీకు ఇంకా అర్థం కావట్లేదే. ఏంటంటే వీళ్ళు జస్ట్ వన్ గ్రామ్ గోల్డ్ లాగా పై పైన మెరుపులు మాత్రమే చూస్తున్నావు నువ్వు. మనం ఆ అసలు పాత బంగారానికి ఉన్న నాణ్యత ఇప్పుడున్న బంగారానికి ఎక్కడుంది? అలాగే మనం కష్టమైన సుఖమైన ఏదైనా సరే భరించగలం, ఆస్వాదించగలం. వీళ్ళు ఇప్పుడు ఏంటంటే జస్ట్ ఒక దూది బొమ్మల్లాగా సుఖాలకు మాత్రమే అలవాటు పడిపోయారు. వీళ్ళు ఏసీలు లేకపోతే ఇప్పుడు వాళ్ళకి నిద్ర పట్టదు. మనం ఆరు బయటైనా నిద్రపోగలం, ఏసీ రూమ్లో అయినా నిద్రపోగలం. మనకి తిన్నది అరాయించుకునే శక్తి ఉంది. ఇప్పుడు వాళ్ళని చూడు, అన్ని డైట్, మాకు ఇది పడదు, మాకు అది పడదు అంటారు. అదే మనమైతే స్వీటు తినగలము, ఐస్ క్రీము తినగలము, బజ్జీ తినగలము. ఇప్పుడు తీసుకెళ్ళి పెట్టు, అమ్మో నన్ను డాక్టర్ ఇది తినద్దన్నారు, అది తినద్దన్నారు అంటారు. ఏ ఏ రకంగా చూసుకున్నా, హెల్త్ పరంగా చూసుకున్నా మన జనరేషనే గ్రేట్. మన జనరేషను ముఖ్యంగా అమ్మా నాన్నలకి భయపడ్డ జనరేషను మనదే, అమ్మా నాన్నలుగా భయపడుతున్న జనరేషను మనదే తెలుసా. మనకి అమ్మా నాన్న అంటే గౌరవం, భక్తి, భయము అన్నీ ఉండేవి, ప్రేమ. ఇప్పుడైతే కనుక అమ్మా నాన్న అదంతా జస్ట్ ఏదో ఉంది. ఈ జనరేషన్ పిల్లలకి భయపడుతున్న జనరేషన్ ఈ జనరేషన్. అమ్మా నాన్నలకి భయపడ్డ జనరేషను, పిల్లలకి భయపడుతున్న జనరేషను మనదే. మన తాతలు ముత్తాతలు అంటే వాళ్ళకి కష్టపడటమే తప్పితే ఇవన్నీ కూడా ఈ ఇప్పుడున్న ప్రెజెంట్ ఈ టెక్నాలజీ ఇదంతా వాళ్ళు ఎంజాయ్ చేయలే. మనం ఆ లైఫ్ని ఎంజాయ్ చేసాం, ఈ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాం. నిజమేనే, నువ్వు చెప్తుంటే అవుననే అనిపిస్తుంది. అవును కాదే, మనకి పూజలు వ్రతాలు చేయడము తెలుసు, అలాగే కిట్టి పార్టీలు అని చెప్పి ఎంజాయ్ చేయడము తెలుసు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే పూజలకి వ్రతాలకి పిలిచామంటే ఎప్పుడో కట్టుకోక కట్టుకోక ఆ చీ కట్టుకున్న ఆ చీరని, హాఫ్ శారీని ఇట్లా ఇట్లా సవరించుకోవడము, లేకపోతే అందరూ పెదాలు కలుపుతున్నారు కదా అని చెప్పేసి ఏ మంత్రం చెప్పాలో కూడా తెలియకుండా ఏదో లిప్ మూమెంట్ ఇచ్చి ఇటు అటు దిక్కులు చూడడం మాత్రమే తెలుసు ఈ జనరేషన్కి. అదే మనం అటు పూజల్లో మంచి చక్కగా భక్తితో పాల్గొంటాము, ఇటు పార్టీల్లోనూ ఎంజాయ్ చేయగలం. మనకి ఈ ఫోన్ని వాడుకోవడము తెలుసు, మనుషులతోటి మాట్లాడుకోవడము తెలుసు. జస్ట్ ఈ టెక్నాలజీ పరంగా ఫోన్ మనకి చాలా అంటే చాలా హెల్ప్ ఉంది. కానీ దీన్ని ఏం చేస్తున్నారు తెలుసా? ఇది నలుగురు ఉన్నప్పుడు కాకుండా నలుగురు దూరంగా ఉండి మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఇదే అమృతం. కానీ నలుగురు కూర్చున్నప్పుడు దీన్ని పట్టుకుంటే ఇదే విషం. ఇప్పుడున్న పిల్లలు లేసి ది ఇది లేకపోతే అసలు ప్రపంచమే లేదన్నట్టుంది. పడుకున్నప్పుడు బెడ్ మీద ఇదే, వాళ్ళు నలుగురితో ముచ్చట్లు చెప్పుకునేటప్పుడు కూడా అనడం, మళ్ళీ ఇటు చూడడం, ఇట్లా మనం ఏం చెప్తున్నాం కూడా వాళ్ళకి ఏం తెలియదు. జస్ట్ మూవ్ అంటారు అంటారు. వాళ్ళు ఓకే అన్నారు కదా అని చెప్పేసి మా మనం పని మనం చేసుకుంటూ ఉంటాం. రీసెంట్గా మా ఫ్రెండ్ ఒకటి చెప్పింది, వాళ్ళ అబ్బాయినంట సంబంధం ఓకేనా అంటే వాడు ఏదో ఫోన్ చూసుకుంటా ఆ అన్నాడంట. ఆడు ఆ అన్నది దేనికో కూడా తెలియదు. ఆడు ఆ అన్నాడని చెప్పేసి వాళ్ళు మ్యాథ్స్ సెటిల్ చేసేసుకున్నారు. తర్వాత ఇగో అమ్మాయి పిలుస్తున్నామంటే ఎవరికి చెప్పి చేసావు అని అన్నారంట. అంటే ఆ లోకంలో, ఫోన్ లోకంలో అలా మునిగిపోయారు. మనకి ఇది ఒంటరిగా ఉన్నప్పుడు ఇది అమృతం నిజంగా. మనం ఎక్కడైనా వెళ్ళి ఇప్పుడు హాస్పిటల్స్కే వెళ్ళాం, వెయిటింగ్ చేయాలి, వెయిటింగ్ మనతో మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు. అప్పుడు దీన్ని చూసుకో, పర్ఫెక్ట్. కానీ ఇంట్లో ఈవినింగ్ అందరూ నలుగురు కూర్చున్నప్పుడు నలుగురు నాలుగు ఫోన్లు పట్టుకొని ఇట్లా ఇట్లాగా రుద్దుడే రుద్దుడని రుద్దుకుంటే అది కాదు జీవితం. ఏమో ఉషా, అందరూ ఇట్లాగా అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా ఇవన్నీ వెళ్తుంటే మనం వెళ్ళలేకపోయాం కదా, మనం చదువుకొని కూడా ఇంట్లోనే ఉన్నాం కదా, మనం ఇట్లా లైఫ్ ఎంజాయ్ చేయలేకపోతున్నామని నాకు ఎక్కడో కొంచెం బాధ అయితే ఉంది. కానీ నువ్వు చెప్తుంటే ఆలోచిస్తుంటే ఆనందం మాత్రం ఇప్పుడు ఉన్న జీవితాల్లో లేదనే అనిపిస్తుంది. కరెక్టే రాణి, ఇప్పుడున్న పిల్లలు అమెరికాలు, కెనడాలు ఇవన్నీ వెళ్తున్నారంటే అదంతా మనం సాక్రిఫైస్ చేసాం. మనం లైఫ్ మనం కష్టపడి మన ఆనందాలని పక్కన పెట్టి పిల్లల కోసం చదివించి చేసి సాక్రిఫైస్ చేసాం. ఇప్పుడు వాళ్ళు అమెరికా వెళ్తున్నారంటే గొప్పతనం వాళ్ళది కాదు, మనం కష్టపడి చదివి పెంచి పంపించిందే వాళ్ళంతట వాళ్ళు వెళ్ళిపోగలుగుతున్నారా? ఇప్పుడు వాళ్ళతో పాటు మనము వెళ్ళగలం, అవునా? అంటే మనం ఏ రకంగా అన్నా లైఫ్ ఎంజాయ్ చేయగలం. ఇప్పుడు అదే మన అమ్మమ్మల్ని తాతల్ని తీసుకొని వెళ్ళి అమెరికాలో కూర్చోబెడితే అమ్మో ఈ ఈ వాతావరణంలో మేము సెట్ కాలేము అని చెప్పేసి అంటారు. మనం ఎక్కడైనా సెట్ కాగలం. ఎంతైనా మన జనరేషనే గ్రేట్. అవును, మన జనరేషనే గ్రేట్ నిజంగా. నా కళ్ళు తెరిపించావు ఉషా, thank you.